అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ అనాథాశ్రమం ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తుంది మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు మరి బాలపూర్ వాస్తవ్యులైనటువంటి మన స్థాన సరికొండ బాలకృష్ణ అన్న గారు మరి ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు. వారి చిన్నప్పటి ఎవరైతే మిత్రుడు ఉన్నాడో సుధాకర్ గారు, వారి పుట్టినరోజు సందర్భంగా మరి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మందికి యాక్చువల్గా అన్నదాన కార్యక్రమం అని చెప్పారు. కానీ ఈ రోజు వేరే వాళ్ళు బుక్ చేసుకోవడం వల్ల అన్నదానం వెళ్ళకపోయినాం. అయినా కూడా మరి ఒక దాదాపు మూడు నాలుగు రోజులకు సరిపడా నిత్యావసర సరుకులు అందించి మరి సుధాకర్ గారికి బాలకృష్ణ అన్న గారు ఒక గిఫ్ట్ అయితే ఇస్తా ఉన్నారు. సో సుధాకర్ అన్న గారు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకొని ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి ఎన్నో చేయాలని, ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, మరి బాలకృష్ణ అన్న గారి గురించి చెప్పాలంటే మరి ఈ మధ్యన అన్నగారికి పెరాలసిస్ రావడం, కొంచెం ఆరోగ్యం రీత్యా కొంచెం ఆ పరిస్థితి బాగోలేక ఇక్కడ వరకు రాలేకపోయారు కొన్ని ఒక సంవత్సరం నుంచి. కానీ అంతకు ముందు గత ఆశ్రమం పెట్టినప్పటి నుంచి కూడా ఒక ఐదారు సంవత్సరాల నుంచి మన బాలాపూర్ చుట్టుపక్కల మరి వారి మిత్రులు కావచ్చు, లేదా రాజకీయ నాయకులు కావచ్చు, లేదా ఇంకెవరైనా సరే వాళ్ళ బంధుమిత్రులు కావచ్చు, ఎవరి పుట్టినరోజు జరిగినా ఎవరి పెళ్లి రోజు జరిగినా తక్షణమే మాతృదేవోభవ అన్నదాన కార్యక్రమం చేయిస్తూ ముందుంటాడు. సో అలాంటి అన్నకి మరి ఇలా రావడం బాధాకరం. అయినా కూడా మరి మొక్కబోని ధైర్యంతో మరి పది మందికి ఆదర్శంగా మరి చావు అంచుల వరకు వెళ్ళి మళ్ళీ పునర్జన్మతో ఆ శివయ్య ఆశీస్సులతో నిజంగా ఆయన మళ్ళీ నిండు జీవితం గడుపుతున్నారు, పది మందికి సేవ చేస్తున్నారు. మరి ఆయన చేసినటువంటి సేవనే ఇవాళ అన్నని నిలబెట్టిందని నేను నమ్ముతున్నాను. సో దేవుని దయ వల్ల అన్నగారికి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఇవ్వాలని మరి నిండు మనసుతో నేను మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటూ, మంచి చేసేవారికి మంచి జరుగుతుంది. మరి ఈ రోజు అన్న చేసినటువంటి మంచిని మరి ఆ భగవంతుడు గుర్తించి ఈ రోజు మళ్ళీ కార్యక్రమాలు మొదలు పెట్టాడు కాబట్టి అన్నగారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సుధాకర్ అన్నగారికి కూడా మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సో ఈ రోజు మరి ప్రాణ స్నేహితుడు మరి చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకి ప్రతి ఒక్కరూ మరి సుధాకర్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా, అలాగే బాలకృష్ణ అన్న గారిని కూడా మరి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండే విధంగా ప్రతి ఒక్కరూ బ్లెస్ చేయాలని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం. Thank you.